ఇప్పుడు మీరు చూస్తున్నది భువనగిరిలో ఉన్న రైతు బజారు. రైతు బజారు అంటే ఒక నమ్మకమైన రైతు బజార్ అని చెప్పవచ్చు. చిన్న భూములు కలిగిన చిన్న తరహా రైతుల కోసం దీనిని తెలంగాణ ప్రభుత్వం
ఇక పెద్దది వస్తేనే అట్లా అన్నాయి.
నిర్వహించింది. మొదట మార్కెట్ను జనవరి 1990లో ప్రారంభించారు.
ఆయనకే ఇయ్యి, తింటాడు.
రైతు బజార్ లబ్ధిదారులు ఎవరు? రైతు బజార్ ప్రధాన లక్ష్యం రైతులకు లాభదాయకరమైన ధరను నిర్ధారించడం మరియు వినియోగదారులకు నాణ్యమైన మరియు తాజా కూరగాయలను సరసమైన ధరలకు అందించడం రైతు బజార్లు.
100 పెట్టకు మమ్మీ, పని మీద హైదరాబాద్ తెచ్చింది.
రైతులు మరియు వినియోగదారుల మధ్య ప్రత్యక్ష ఇంటర్ఫేస్ను అందిస్తాయి. వాణిజ్యంలో మధ్యవర్తులను తొలగిస్తాయి.
నువ్వు ఖరాబ్
ప్రతి రైతు బజార్లో సహాయక సిబ్బందితో కూడిన ఎస్టేట్ ఆఫీసరు ఉంటారు. రైతులకు వినియోగదారులకు ప్రత్యేక సంబంధాన్ని ఏర్పరుస్తుంది, ఎటువంటి మధ్యవర్తుల ప్రమేయం లేకుండా. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు మొత్తము ఎండు చేపలు. ఇక్కడ అన్ని రకముల చేపలు లభిస్తాయి. ఎండు చేపలు చిన్న రొయ్యల కాడ నుంచి మొదలుకొని అన్ని చేపలు. ఇక కూరగాయలంటే మనకు భువనగిరి చుట్టుపక్కల ఎక్కడికక్కడ ఫ్రెష్ వస్తుంటాయి. ఇక్కడ ధరల విషయానికి వస్తే కిలోకు ఏ కూరగాయలైనా కూడా 40, 50, 55, 60 లోపే ఉంటాయి తాజా కూరగాయలు. మరి మన హన్మకొండ వరంగల్లో చూస్తేనైతే వందలలో ఉంటుంది. కానీ ఇక్కడ చాలా చవక. మనం ఇక్కడ నుంచి అక్కడ పోయి కొనుక్కొచ్చుకున్నా కూడా ఏదో పెద్ద పెద్ద ఫంక్షన్లకు వాటికి వీటికి అంతమందం తాజా కూరగాయలు లభిస్తాయి. ఇక తోటలోకి వెళ్ళి తెంపుకొచ్చుకున్నట్టుగానే కూరగాయలు ఉండడం జరిగింది.
ఆయన
నేను లోపల చాలా బాగుంది.
మామయ్య.
ఇదంతా కూడా కూరగాయల మార్కెటే. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ లభిస్తాయి. అందరికీ బాయ్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.